పెట్టండి.
ఆ! కనకం పెడతాం. అది కూడా బాగానే ఉంటదిలే.
ఆ, కనకం.
కనకం. కనకము ఉయ్యాల పైన ఊగుతుంటది.
ఉయ్యాల ఊగుతూ ఉంటది. రైటింగ్ బాగా రాయమ్మా. అర్థం కాకపోతే అక్కడ కన్‌ఫ్యూజ్ అయిపోతాడు డైరెక్టర్.
ఇంత బాగా రాస్తుంది.
బా రాస్తుందా?
ఆమెకి తెలివేగా తెలుగు తెలుసంట.
మనం లైన్‌లు రాసినామంటే ఆయన అక్కడ ఉన్న ఆయన మొత్తం అల్లుతాడు ఆయన. అంతా ఆయన చూస్తుంటాడు. కెమెరామెన్ చూస్తుంటాడు. మనం ఒక లైన్‌లు చెప్పాలంతే.
మట్టి మీద కోడి గీకినట్టే ఉంది కాళ్ళతో.
ఆమె లక్కీ నీకు తెలియదు గమ్మునుండు. ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ వెయ్యి లెక్క.
హ్మ్. ఉయ్యాల మీద ఊగుతూ ఉంటది. నెక్స్ట్ ఆ పిల్ల వచ్చిద్ది.
ఆ పిల్లనా?
ఆ! వచ్చి ఎనక నుంచి దొబ్బుతది. నా ఉయ్యాల మీద నువ్వు ఎందుకు ఎక్కుతావే అని.
కనకాన్ని.
ఆ! కనకాన్ని.
ఏ కాదు. ఆ పిల్లకట అడిగేసేటైతే.
ఏ ఏలగొల్లలు పోకుండా సరిగ్గా చెప్పండి.
ఆ! సరిగ్గానే చెప్పు సీరియస్ ఆడ.
నాటకం చెప్ప- నువ్వు ఎందుకు అలా మాట్లాడుతావు మళ్ళీ నువ్వు చెప్పు రాజు.
నేను నేనైతే అట్లా అనుకో నేను అట్లా అనుకున్నా.
అయితే నీకు ఒక ఫోన్ వస్తది.
ఆ, కనకానికి ఫోన్ వస్తుంది.
ఒక ఫోన్ చేస్తావు. ఫోన్ వస్తది.
అబ్బో! కనకానికి కోపం వచ్చింది రాసేటప్పుడు డిస్టర్బ్ చేస్తే. వావ్!
కొత్త సరుకు రాలేదా ఏమన్నా అని ఫోన్ వస్తది.
వాడిని పిలుచుకొని రా అన్న. వాడిని మర్చిపోయి వచ్చింది.
కనకానికి ఫోన్ వస్తుంది.
బుల్లెట్ ఎత్తుకొని రా
ఆ,
హ్మ్.
అన్న.
కొత్త సరుకు ఏం రాలేదని ఫోన్ వస్తది.
కొత్త పెట్లు.
కొత్త పిట్లు. హ్మ్.
ఆ.
వాడంటే ఇష్టం నాకు.
హ్మ్.
కొత్త పిట్లు అంటే బో సరుకు కాదు.
అబ్బో! బానే రాత్తందిగా అసలు పేపర్ మీద.
ఆ,
వరుస పెట్టి. కనకమ్మో తెలివి బానే ఉందమ్మో.
ఆమె తెలివి కాదు తెలుగు తెలుసంట.
తెలుగు బానే రాస్తుంది. తెలివైందే. తెలివి లేనట్టు నటిస్తది.
ఒక పిల్ల వచ్చింది. ఆ పిల్ల గురించి నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు. ఒక పిల్ల సూపర్ ఉంది. అది చెప్పి తర్వాత
దాంట్లో ఛార్జింగ్ లేకుండా
మీ ముగ్గురు కూడా ఇలా రాయండి రైటింగ్ నాలే చూస్తాను.
దమ్ముంటే.
రాయండి. నన్ను
ఒక్క నిమిషము
రాయండి.
బాగాలేదు అన్నాడు కదా వీడు.
సెల్లు.
హ్మ్. ఏందేం కావాలి? ఇక్కడ పెట్టుకో.
బిడ్డనో రామశిలక
ఆడ పెట్టేకి లేదు ఆడ నేను కూర్చోనేకి.
ఉంది. నువ్వు కూర్చుంటావా?
ఉమ్.
ఉమ్?
కనకం ముందు ఉయ్యాల ఊగుతుంది.
హ్మ్.
కనకానికి ఫోన్ వచ్చింది.
హ్మ్.
కొత్త పిట్టలు రాలేదు అని కనకానికి కోపం వస్తుంది.
కొత్త పిట్టలా?
ఆ, కొత్త పిట్ట.
కాదు కొత్త పిట్ట రాలేదా అని అడుగుతాడు ఆయన ఫోన్లో అడుగుతాడు.
ఉమ్, ఉమ్, పోన్లే కొత్త పిట్ట.
ఆడ్- ఆ, అడుగుతాడు ఆయన ఫోన్లో అడిగితే సూపర్ పెట్ట వచ్చింది ఒకటి అని చెప్తావు.
ఉమ్, ఓకే. ఉమ్, కొత్త పిట్ట. ఉమ్,
వస్తాడు ఆయన. ఉమ్, వస్తా ఉంటాడు.
ఆ, ఆ. రాలేదు అని కనకానికి కోపం వస్తుంది. ఉమ్,
ఉమ్, వస్తా ఉంటాడు. వస్తా ఉండి వచ్చిన తర్వాత నా రూమ్లోకి వెళ్ళి ఒక పిట్టని చూపించి రూమ్లో పంపించేస్తావు.
అక్కడ వీడియో కాన్సెప్ట్ అంతా వదిలేస్తే ఎట్లా?
ఉమ్, ఆ, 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 ఆ.
పంపించిన తర్వాత ఆయన వస్తాడు డబ్బు ఇసురుతాడు నీకు. నువ్వు డబ్బు లెక్క పెట్టుకుంటావు. ఆయన లోపల పంపించేస్తావు.
మరి ఫ- ఫస్ట్ పాపం వచ్చిందని ఎందుకు చెప్పావు ఇక్కడ?
నేను ఎక్కడ చెప్పినా?
చూసా చెప్ప.
అమ్మ నేను ఎలా రాశాను?
ఫోన్ వస్తుందని చెప్పిన ఫోన్ వస్తుంది.
ఫోన్ వచ్చింది అదే రాశాను.
ఇప్పుడు కొత్త పెట్ట వచ్చిందా అని అడుగుతాడంట.
కొత్త బట్టలు రాలేదు అని కనకానికి కోపం వస్తుంది.
అది నేను చెప్పలే.
ఆయన డబ్బులు
ఆ, పోన్లే తప్పు కొట్టేద్దాం.
ఆ!
ఉమ్,
తర్వాత నువ్వు ఆయన డబ్బులు ఇస్తుంటాడు నీకు.
ఉమ్,
ఒక పిల్లని చూపిస్తావు వేరే పిల్లని ఎవరెవరు అక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ పిల్లని లోపల పంపించేస్తావు. తర్వాత ఇక్కడ వీళ్ళు మూటలు కట్టుకొని పాత చీరలు కట్టుకొని మా బిడ్డ
ఎవరో ఫ్యామిలీ లేడీస్ ఫోన్ చేసింటారు.
ఉమ్,
హరితిక పాత చీరలు కట్టుకొని పల్లెటూరు నుండి వస్తుంటారు. ఇట్లా ఊర్ల నుండి
ఉమ్. ఇప్పుడు కొంచెం చెప్పు. రాలేదు అని కనకానికి. ఉమ్.
రాలేదని కనకానికి కాదు వచ్చినాడు. నీకు ఆ!
కొత్త పిట్ట. ఆ, వచ్చింది.
కొత్త పిట్ట వచ్చిందని చెప్తావు.
ఓకే.
చూసుకో సూపర్ ఉందని చెప్తావు.
వచ్చింది.
పిల్ల పెట్ట పెట్టలాడుతుంది అని చెప్తావంట నువ్వు.
హ్మ్.
నువ్వు ముందు ఆలోచించుకుని చెప్పాలమ్మా. కొంచెం కొంచెం కాకుండా ఆలోచించి అప్పుడు కూడా చెబుతున్నారు. ఆ, చెప్పు.
అమ్మా కొత్తలో డబ్బులు పోతాయిలేమ్మా.
కొత్త పిట్ట వచ్చిందని చెప్తావు.
ముందు ఉయ్యాల ఊగుతుంది.
పిల్ తర్వాత
కనకానికి ఫోన్ వస్తుంది. కొత్త పిట్ట చూసావా?
పిట్ట పెట్టలాడుతుంది అని చెబుతావంట.
హ్మ్. హ్మ్. వచ్చిందని చెప్తావు.
కొత్త పిట్ట
పిట్ట పెట్టలాడుతుంది.
సూపర్ పిట్టొచ్చింది అంటావు.
వచ్చింది.
హ్మ్.
ఉమ్,
ఫస్ట్ నైట్ జరిగితే నీకు సూపర్ ఉంటదని అంటావు కదా! ఆ డైలాగులు నువ్వు ఆడ కొన్ని నువ్వు సొంతంగా అందుకుందువు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు డబ్బులు ఇసిరేస్తాడంట ఓనర్ నీకు.
వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
డబ్బులు ఇస్ ఇసిరేస్తాడు. నువ్వు డబ్బులు లెక్క పెట్టుకుంటావు. అది రాయి. డబ్బులు విసిరేస్తాడు కనకానికి.
కొత్త పిట్ట వచ్చింది.
చెప్పు.
ఆ, తర్వాత కొత్త పిట్ట వచ్చింది. తర్వాత
డ డబ్బులు లెక్క పెట్టుకుంటావు.
ఎవరు
వస్తాడు ఇంటికొస్తాడు.
కనకానికి ఫస్ట్.
ఆ!
చెప్పు.
ఉమ్.
కర
డబ్బులు ఇస్తాడు కనకానికి.
చెప్పు అమౌంట్ ఏం లేదు మామ.
కనకానికి డబ్బులు
హ్మ్.
సాంగ్ కోసం అనేసి వచ్చిన.
కొత్త పిట్టని చూపించి రూమ్‌లో పంపిస్తావు.
స్టూడియోలో ఉండా ఉండు మళ్ళీ చేస్తా.
అమ్మో!
ఇస్తాడు.
ఆ పిల్ల అంటది కదా! అమ్మ నాకు కడుపులో నొప్పుందమ్మ ఇప్పుడు వద్దంటది.
ఉండు. కొత్త బిడ్డను చూపించి కనకానికి డబ్బులు ఇస్తాడు.
హ్మ్.
ఉమ్.
లెక్క పెట్టుకుంటావు నువ్వు.
నువ్వు లెక్క పెట్టుకుంటావు.
డబ్బులు లెక్క పెట్టుకుంటా.
హ్మ్.
హ్మ్.
డైరెక్టర్ అయితున్నావు కనకమ్మ నువ్వు.
డబ్బులు
స్క్రిప్ట్ రైటర్ కూడా అయితున్నావు. లెక్క పెట్టుకుంటావు.
ఆ, డబ్బులు లెక్క పెట్టుకుంటా.
హ్మ్.
ఉమ్.
ఆ పిల్ల ఆహ్, రా రాధికని పెడదాం. రాధిక కడుపులో నొప్పుందమ్మా వద్దు అని చెప్తుంది. ఇవాళ వద్దమ్మా రాధిక. ఇవా ఇవాళ నాకు వద్దమ్మా కడుపులో నొప్పుంది.
రాధిక ఇవాళ వద్దు.
ఏయ్! చెప్పింది చెయ్యి. చెప్పినట్టు వినకపోతే నా సంగతి తెలుసు కదా నీకు అని దాన్ని లోపల పంపిస్తావు.
ఉండు ఉండు.
ఇక నేను అన్ని వివరంగా చెప్పలేనమ్మా నువ్వు అర్థం చేసుకుని రాసుకో తల్లి. ఆ! ఏం డైరెక్టర్‌వో ఏమో నువ్వు.
కొత్త డైరెక్టర్ వచ్చిందండి ఇండస్ట్రీకి. అందరిని చంపొద్దండి డైరెక్టర్ వచ్చింది. ఈ సినిమా చూడాలంటే గట్స్ ఉండాలి.
ఈ- ఆ, కొత్త పిట్ట వచ్చింది. రాధిక ఇవాళ కడుపు నొప్పి అని ఆ, చెప్పింది.
చెప్తుంది. ఆ!
ఉమ్.
నువ్వేమంటావంటే అప్పుడు ఆ!
నేను ఉమ్.
ఒసేయ్ కడుపు నొప్పి లేదు ఏమి లేదు నడు అని అంటావు.
కనకం. హ్మ్.
నేను కనకం
హ్మ్.
కం ఉమ్.
ఎ ఎట్లా తిడతావు? కడుపులో నొప్పి లేదు ఏం లేదు.
ఏయ్ ఇలాగా కడుపులో నొక్కి నొప్పి నొప్పి లేదు తొక్క లేదు నడు.
నడు.
ఉమ్.
వచ్చిన బేరాన్ని పోగొట్టొద్దు.
ఉమ్.
ఏయ్ నడు పక్కకి
కనకం
వచ్చిన కస్టమర్‌ని పోగొట్టొద్దు.
అని నమలాలి తిండి.
కనకం కనకం
ఈ- ఈమెకి ఏమి ఇద్దాము?
చెప్పింది. కనకం చెప్పింది.
ఎవరికి?
ఆమెకి రితికకి.
కనకం చెప్పింది.
ఆమెకి మంచి గడుసు తీయాలి ఈమె మీద గొడవ పడాలి.
ఇద్దరు పార్ట్నర్ల లాగా పెట్టు డబ్బుల దగ్గర మోసం అయినట్లు.
కడుపు
ఆమె
కడు కడు
ఆమె పార్ట్నరు ఈమె పార్ట్నరు.
నాయనా ఒళ్ళంతా తెలివే.
కడుపు
పార్ట్నర్లు ఇద్దరు గొడవలు అవుతాయి డబ్బుల దగ్గర.
నొప్పి
ఆమె బిజినెస్ చేస్తుందా?
ఆ,
లేదు.
ఆమె చెయ్యదా అట్లా ఆమె
కడుపు నొప్పి లేదు.
అట్లాంటి
ని- నిజాయితీగానే చేస్తుంది.
కడుపు నొప్పి లేదు.
అడిగి చూడు.
ఏ చెయ్యదు.
ఉమ్.
ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా అదే చేయమంటారు అని భయం.
అయితే కాన్సెప్ట్ మార్చు మరి.
కడుపు నొప్పి నొప్పి లేదు.
ఈమెకి ఆమెకి గొడవలు ఉండాలా?
ఉమ్.
తొక్క
ఆమెను కూడా అమ్మ అమ్మ అమ్మాలని చూస్తుంది ఈమె.
అదే పార్ట్నర్ అయితే గొడవలు అవుతాయి కదా.
లేదు.
ఆమె పాపను ఎవరినన్నా ఈమె తీసుకొచ్చుకో ఏరే వాళ్ళు తెచ్చి అమ్మేసింటారు అనుకో ఈమె
కడుపు నొప్పి లేదు. తొక్క లేదు.
లేకపోతే వాళ్ళ ఫ్రెండ్
నేనేం చెప్తానంటే
చేపిస్తా అంటే ఎట్టే
ముందు
వాళ్ళ ఫ్రెండ్తో తప్పు చేపిస్తుంది అనుకో
చేస్తావు నువ్వు అని ఆమె వస్తుంది.
రా.
ఈమె.
తప్పు కాదు.
ఉమ్.
ఆ,
ఆమె ఊర్లో నుండి ఒక మూట కట్టుకొని
ముందు రా
ఉమ్, ఉమ్,
ఒక మూట కట్టుకొని చీర పైకి చెక్కుకొని పల్లెటూరు దానిలాగా అమాయకులంగా
అని
ఉమ్.
వాళ్ళ ఇంట్లో నుండి వాళ్ళని తరిమేసింటారు. సంథింగ్ ఏదో ఇంట్లో నుండి వాళ్ళు
పిలుస్తాను.
నువ్వు నువ్వు ఇప్పుడు నువ్వు అనుకున్నది ఆమెకు ఫోన్ చేసి చెప్పు. ఆమె ఒప్పుకున్నది అనుకో.
ఆ. ఇది ఇది ఒప్పుకుంటది నేను చెప్పింది ఒప్పుకుంటది.
ఆ, అయితే ఆ, రాపి మరి అదే రాపి.
అయితే ఆమె పల్లెటూరు విలేజ్కి వచ్చి ఉంటది ఏదైనా పని చేసుకుని బతుకుతాం ఏమైనా పని ఉంటే ఇవ్వండి అని అక్కడికి వస్తుంది.
ఉమ్, ఉమ్,
వచ్చి
ఉమ్,
ఆ, ఈ ఈ ఎవరు ఈ గే గెటప్ ఉన్నాడు కదా నీకు మంచి పని ఇప్పిస్తాను మీ దగ్గర తీసుకొస్తాడు.
ఉమ్, ఉమ్.
ఉం? ఈమె దగ్గరకు తీసుకొచ్చి అక్కడ ఉన్నాడు ఒకడు ఉన్నాడు వాడు ఫ్రీగా వస్తాడులే.
ఇప్పుడు గే క్యారెక్టర్ ఎవరు? ఓకే. ఆహా.
వాడు వస్తాడు ఈమెకి తీసుకొస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆ అక్క మంచి పిట్టని తెచ్చిన అని వీళ్ళు సపరేట్ మాట్లాడుకుంటారు.
ఉమ్, ఉమ్,
మాట్లాడుకొని ఆ, నాకు ఇట్లా పైన పైన చెప్పడం వస్తుంది కానీ ఈమె క్లియర్గా
ఉమ్,
చెప్పు.
చెప్తేనే పాప రాస్తుంది.
ఉమ్. నువ్వు చెప్పు ఆమె రాసుకుంటది.
నువ్వు చెప్తే నేను రాసుకుంటాను.
ఆ,
నువ్వు స్టోరీ చెప్పేయి.
ఇదిగో ఇప్పుడు ఏం చెప్పావు? నొప్పి లేదు, తొక్క లేదు, ముందు రా అని పిలుస్తాను నేను.
ఆ, రితిక
ఉమ్, రితిక.
ఇప్పుడు ఆమె ఆమె క్యారెక్టర్ చెప్పు ఈమెకి రాసుకుంటది.
ఇప్పుడే పెట్టేసినాడు ఈ సాంగ్.
రితిక ఉమ్.
రితిక.
ట్వంటీ సెకండ్స్ పెట్టిన.
ఆ, రితిక.
ఆ, వి- రితిక పని కోసం వస్తుంది.
వన్ మినిట్ పెట్టకూడదు.
అది ఎప్పుడు పంపిస్తావు?
తడు తర్వాత.
ఉమ్, కనక దగ్గర తీసుకొస్తాడు. పిల్ల భలే
ఉమ్.
అంతా వచ్చినాక
ఉంది, ఏం సూపర్ ఉంది పిల్లని
ఏంటిది?
అవి ఎప్పుడు సెండ్ చేస్తావు?
పిల్లలు పెట్టి మనం బిజినెస్ చేద్దాము మంచి వ్యాపారం
నీకు పంపిస్తాను అప్పుడే పెట్టకు.
నేను పెట్టను.
వస్తుందని నీతో మాట్లాడుతూ డిస్కషన్ చేసుకుంటారు వాడు నువ్వు.
ఉమ్. అడ్డంగా వీడియో తీసినాం మనం. అది ఇప్పుడు వద్దు. పాట రిలీజ్ అయిన తర్వాత పెడదాం.
అప్పుడే పెట్టాల్సింది.
ఉమ్, అప్పుడే పెట్టాల్సింది ఇప్పుడు పెట్టకూడదు.
ఆ,
తీసుకుని వస్తాడు. పిల్ల భలే ఉంది అని ఇద్దరు
ఉమ్,
ఇప్పుడు పెడితే పేరు పోయిద్ది.
మాట్లాడుకుంటారు.
ఉమ్.
నేను ఇంట్లో చూపించేట్లే.
ఉమ్, అది నీకు పెడతా పంపిస్తా. ప్రోమో రిలీజ్ అయిన తర్వాత ఒక నాలుగు రోజులకు అది వదులుదాం.
ఏ ఆ,
మాట్లాడుకుందాం రా అంటాను.
ఉమ్.
కామెంట్స్ ఏమన్నా పెట్టిండరా?
రితిక అప్పుడు.
ఏంది ఇక్కడ జీరో చూపిస్తుంది?